Hello friends, welcome to our channel. July నుంచి కొత్త పెన్షన్లు జమ, వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం ఈ యొక్క వీడియోలో కూలంకుషంగా క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఇరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు గారు ఒక అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. మొదటగా మనం ఏపీకి సంబంధించిన పెన్షన్లు చూసుకున్నట్లయితే, అదేవిధంగా తర్వాత తెలంగాణకు సంబంధించిన పెన్షన్లు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ మొట్టమొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. షేర్ చేస్తే ఈ పెన్షన్కు సంబంధించి అప్డేట్ అనేది ఎవరికైతే రీచ్ కాలేదో, ఎవరికైతే తెలియలేదో వారికి అందరూ కూడా వీడియో అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. అదే మాదిరిగా తెలంగాణలో ఉన్న దాదాపు 60 లక్షల మంది పెన్షనర్లకు ఒక శుభవార్త అయితే తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా ఒక అదిరిపోయే శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. వివరాలకు వెళ్ళిపోయినట్లయితే జూలై నుంచి కొత్త పెన్షన్లు జమ. ఈ లిస్టులో పేరున్న వారికి మాత్రమే. ఎవరైతే పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న పెన్షనర్లకు సంబంధించి వారికి వచ్చిన దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి తుది జాబితాను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరిగింది. అన్ని కేటగిరీస్ ఏదైతే ఉన్నాయో అన్ని కేటగిరీలు కలిపి దాదాపు ఒక 6 లక్షల అప్లికేషన్ అయితే వచ్చాయని కూడా నిబంధన మనకైతే దరఖాస్తులు వచ్చాయని అయితే పేర్కొనడం జరిగింది. ఇందులో దాదాపు 90,000 మందికి స్పౌజు పెన్షన్ కింద వారికి జూలై 1వ తారీఖు నుండి అనేది పెన్షన్ అయితే బదిలీ చేయడానికి అవకాశాలు అయితే ఎక్కువ మోతాదులో కనిపించడం జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే. అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా పెరిగిన పెన్షన్లు ఏదైతే కొత్త పెన్షన్లు ఉన్నాయో అవి జూలై నుంచి అమలు అయ్యే దిశగా ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరిగింది. అక్కడి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వీటిపై ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇటు తెలంగాణకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు చాప కింద నీరుల యొక్క పెన్షన్లను అయితే నిదానంగా కొనసాగించడం జరుగుతుంది. ఇక పెన్షన్లు ఇప్పుడు ఇస్తాము అప్పుడు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్లు అయితే అటుంచి పాత పెన్షన్లను అయితే ఇంకనూ కూడా ఎవరి ఖాతాలో అయితే జమ కాలేదు. దాదాపు 2016 3016 కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడే పెన్షన్లు మంచిగా ఇచ్చారు. కరెక్ట్ టైంకు సమయానుసారంగా నిర్దిష్టానుసారంగా పెన్షన్లు అయితే కరెక్ట్ సమయానికి పడడం జరిగిందని చాలామంది చెప్పడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టో ఏదైతే మేనిఫెస్టోలో సంబంధించి పెంచుతామని పెరిగిన పెన్షన్లు 4016 రూపాయలు 6016 రూపాయలు ఇప్పుడు పడతాయి అప్పుడు పడతాయి అని దాదాపు చూసి చూసి దాదాపు సంవత్సరం దాటి దాదాపు 18 నుంచి 20 నెలలు అవుతున్నా కూడా పెరిగిన పెన్షన్లపై ఎటువంటి స్పష్టత అయితే లేదు. కానీ ఈ 2-3 రోజులలో వీటిపై ఒక కీలక నిర్ణయం తీసుకొని లేదంటే ఏప్రిల్ మే నాటికి లేదా జూన్ నాటికి, లేదా ఇవి 2 నెలలు తప్పితే మళ్ళీ లేదంటే జూలైలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్లను కూడా అర్హుల ఖాతాలో జమ చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించిన లిస్టు కూడా, ఈ లిస్టు సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం అయితే లిస్ట్ అనేది విడుదల చేసింది. ఇక తెలంగాణ ప్రభుత్వం అయితే లిస్టు లేదు, మరి పెన్షన్ లేదు, దానిపై ఎటువంటి ఊసే లేదు. మా పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ చూసి మనమైతే చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మొన్నటిదాకా కూటమిగా ఏర్పడి గొప్ప సమాజ సేవగా చేయడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం కూడా మరిన్ని పథకాలు పెట్టి, అదేవిధంగా ఆల్రెడీ పెట్టిన పథకాలను కరెక్ట్ టైంకి ఇంప్లిమెంట్ చేసి అర్హులైన అందరికీ కూడా అందే విధంగా ఉంటే మన రాష్ట్రం కూడా ముందంజలో ఉండడానికి అవకాశం అయితే కనిపించడం జరుగుతుంది. పెన్షన్లకు సంబంధించి కూడా త్వరగా విడుదల చేయాలని కూడా మీతో పాటు మన ఛానల్ అయిన Big BREAKING NEWS ప్రభుత్వాన్ని ప్రశ్నించే దిశగా మనమందరం కూడా అడుగులు వేద్దాము. త్వరితగతంగానే పెన్షన్లు బదిలీ చేయాలని కూడా మనమందరం కూడా ఆశిద్దాము. కాబట్టి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. Thank you all.